రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ఎందుకు ప్రజలు కోరుకున్నారు తెలంగాణ ప్రజలు అంటే, కేసీఆర్ గారు 10 సంవత్సరాల కాలం నుండి అధికారం నుండి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు, సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇయ్యలే. ఆయన మాత్రం 100 గదుల కొంప కట్టుకున్నాడు. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఉద్యోగాలు ఇవ్వలేదు. ఉద్యోగాలు ఏమని చెప్పి అడిగితే వాళ్ళని కాళ్ళు చేతులు ఎరగొట్టి జైళ్ళలో పెట్టాడు. అట్లాగనే రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు గిట్టుబాటు ధరలు కావాలంటే వాళ్లకు బేడీలు వేసి వాళ్ళని జైల్లో పెట్టడం అనేది జరిగింది. మహిళా సమస్యలు పరిష్కారం కాలేదు, సమగ్రంగా తెలంగాణ అభివృద్ధి కాలేదు. ఒక గడుల పాలన, ఒక నయా నవాబులాగా పరిపాలన సాగించాడు. ప్రజాధనాన్ని మొత్తం ఇష్టం వచ్చినట్టుగా దుర్వినియోగం చేసి ఖర్చు పెట్టారు. అందుకొరకే తెలంగాణ ప్రజలు కేసీఆర్ గారు నిన్ను నమ్మి 2 సార్లు అధికారులకు ఒప్పజెప్పాం. 10 సంవత్సరాలు నువ్వు అధికారం నుండి తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదు. నీ ఇష్టం వచ్చినట్టుగా ఒక నయా నవాబులాగా, ఒక రాజులాగా, ఒక దొరలాగా గడిల పాలన సాగిస్తా ఉన్నావు. నీకేదైనా చెప్పాలంటే మమ్మల్ని మేము కలుసుకోవడానికి అపాయింట్మెంట్ కూడా లేదు. ప్రజల్ని కలవరు, ప్రతిపక్షాలకు అవకాశం ఇయ్యరు. అందుకే బిటాయిగా చాలు, మీకు పరిపాలించే అర్హత లేదని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీని గద్దె మీద కూర్చోబెట్టడం అనేది జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. వాళ్ళు ఎన్నికల ముందు ఏ వాగ్దానాలు ఇచ్చారు? మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఇగో ఈ 6 పథకాలు అమలు చేస్తాం, అందరికీ ఇండ్లు కాదు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, తర్వాత బస్సు ఫ్రీ, అదేవిధంగా రుణమాఫీ అందరికి ఇస్తాం 2 లక్షలు, అదేవిధంగా రైతు భరోసా కింద రైతులందరి ఖాతాల్లో డబ్బులు వేస్తాం, మహిళలకు 2500 ఇస్తాం, గ్యాస్కు 500 ఇస్తాం అని చెప్పి ఇట్లా ఈ 6 పథకాలు చెప్పారు. 6 పథకాలు ఏది ఏమైనా 100 రోజుల్లో పూర్తి చేస్తామన్నారు. ఎన్ని పథకాలు పూర్తయినాయి ఇప్పటికీ? ఈ 6 పథకాల్లో 1, 2 కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేదు. ఏమంటారంటే బడ్జెట్ లేదు, కేసీఆర్ మొత్తం ఖజానాన్ని ఖతం చేశాడు, అప్పులు కూడా పుట్టకుండా చేశాడు అని చెప్పేసి అంతకుముందు తెలియదా మీకు? బడ్జెట్ లేనటువంటి సంగతి ఎన్నికల ముందు కూడా మీకు తెలియదా? ఎన్నికల ముందు కూడా మీకు తెలుసు, అప్పులు చేసిన విషయం కూడా తెలుసు, అయినా కూడా ఇవన్నీ చేస్తామన్నారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం ఒకటే చెప్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఏ ఉద్దేశంతో అయితే ప్రజలు ఏది ఆశించి అయితే మీకు ఓట్లు వేసి అక్కడ గద్దె మీద కూర్చోబెట్టారో దాని ప్రకారంగా మీరు చిత్తశుద్ధితోటి బాధ్యతగా మీరు అమలు చేయకపోతే కేసీఆర్ గారిని ఏ రకంగా పంపించారో మిమ్మల్ని కూడా అదే రకంగా పంపిస్తారు తప్ప మరొకటి కాదు. అవునా కదా? వాళ్ళ గ్రూపు తగాదల వల్ల 6 మంత్రుల్ని కూడా నియమించుకోలేకపోయారు. అనేక సమస్యలు ఉన్నాయి. అందుకొరకే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మనం ఒకటే చెప్తా ఉన్నాం, ఎంతసేపు ఏందనంటే ఒకరిని ఒకరు తిట్టుకోవడం కాదు, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అంటే అది దాని కొరకేనా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంది? అసెంబ్లీలో తిట్టుకోవటమే, బయట తిట్టుకోవటమే, ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకొని కేసులు పెట్టుకోవటం, ప్రజా సమస్యలు అసలు గాలికి వదిలేసి ఒకరిపైన ఒకరు మరి తిట్ల పురాణం పెట్టుకొని ఆ రకంగా కాలం గడుపుతూ మీరు పోతే ప్రజలు ఊరుకోరు, తిరగబడతారు అనేటువంటి విషయాన్ని కూడా మనం ఈ ప్రభుత్వానికి హెచ్చరికగా చెప్తా ఉన్నాం.